గట్లుంటే నేను సచిపోయి ఉండాలి అదే నీ టైం వచ్చిన రోజు నుంచే లొల్లి వచ్చిన మొదటి రోజే సూరనతో లొలి పెట్టుకున్నాడా సూరిగా కొట్టాడని సూరి కన్నాకి చెప్పి వాడిని కొట్టి కాలంలో పడేశారు జనాలు వాడి మీద జాలి చూపించారు అలా గట్లయితే గట్లైతే ఓడిపోనికి మొదటి కారణం మీరేరా నువ్వు ఒక న్యూస్ ని టీవీలో వేయించడానికి పర్మిషన్ తీసుకో అన్నా నేను చూసుకుంటా ఏం న్యూస్ సిటీలో పగలే పట్టలే కార్పొరేటర్ దారుణ హత్య అన్న శత్రువు మనల్ని ఎదిరించి లోపే శత్రువుని మన గుప్పిట్లో పెట్టుకుని మనం మన గమ్యాన్ని చేరుకోవాలి కానీ దానికన్నా ముఖ్యం మన శత్రువెవరో ముందు తెలుసుకోవాలి

నువ్వు వెళ్ళే చోటు నీకు చాలా మంది చెడ్డవాళ్ళు హితరవ్వచ్చు నువ్వెప్పటికీ భయపడకు ఎంతమంది ఉన్నా వాళ్ళ మధ్యలో నువ్వు మంచివాడిలా ఉండు ఎందుకంటే చెట్టవాడు ఈ లోకాన్ని మాత్రమే గెలుస్తాడు కానీ మంచివాడు ఆ ఐ హ్యాపీ టు సీ మొదటిసారి గెలిచిన కార్పొరేటర్లు ఎవరు మీ పేరు విజయ రాఘవన్ నూట నలభై ఐదు వాట్సాప్ మొదటిసారి వచ్చారు కదా ఏదైనా ఫ్రెష్ ఐడియా చెప్పండి కార్పొరేటర్స్ కి శాంక్షన్ అయ్యే ఫండ్ నుంచి మేమందరం వాటికి ఎంత ఖర్చు పెడుతున్నామో ప్రజలందరికీ తెలియాలి అర్థం కాలేదే ఎలాగైతే మన బ్యాంక్ పర్సనల్ అకౌంట్స్ లో డబ్బులు వేసినా లేక తీసినా డైరెక్ట్ గా మన ఫోన్ కి మెసేజ్ వస్తుందో అలాగే ఒక్కొక్క ఏరియాలో ఒక్కో కార్పొరేటర్ కి ఒక్కో వర్క్ ఎంత శాంక్షన్ అవుతుందో ఎంత ఖర్చు అవుతుందో ప్రజలకు మెసేజ్ వెళ్ళాలి సార్ బ్యాంకు నుండి డైరెక్ట్ గా మెసేజ్ ప్రజలకి కనెక్ట్ చేయబోతున్నాను సార్ ఎంత వస్తుంది ఎంత పోతుందన్న విషయం ప్రజలకు తెలియాలి సార్ చెప్తావా అందరం అందరి దగ్గర ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాం అనుకో అందరం క్లోజ్ అయిపోతాం కూర్చోండి కూర్చోండి గొడవ చేయకుండా కూర్చోండి కొత్త కదా అట్లానే ఉంటది ఏంటి కామెడీ చేస్తున్నారా గవర్నమెంట్ ఎంత శాంక్షన్ చేసిందో ఎంత ఖర్చు అయిందో ఎంత మిగిలిందో ప్రజలకు ఎలా చెప్తారు మీరు అదంతా పెద్ద ప్రాసెస్ హెల్ప్ మీరు చేశారంటే మీరు చాలా పెద్ద విజయం సాధించినట్టే మా ప్రజల గుండెల్లో నిలిచిపోతారు సార్ వేస్ట్ చెప్పండి మీరు చెప్పినవన్నీ చేయాలంటే మేయర్ గారి అప్రూవల్ కార్పొరేషన్ కమిషనర్ అప్రూవల్ జోనల్ చైర్మన్ అప్రూవల్ కావాలి చెప్పడానికి చూసారు మీరు సార్ ఇతని పేరు కుటుంబరావు నూట నలభై నాలుగు నూట నలభై ఐదు నూట నలభై ఆరు ఈ మూడు వార్డులకు రోడ్స్ కాంట్రాక్టర్ ఇతని పేరు చలంగారు చెత్త డ్రైనేజ్ కాంట్రాక్టర్ ఇతని పేరు పురుషోత్తం సార్ వేళ్ల కాంట్రాక్టర్ వేళ్ల ముగ్గురు మీకు రైట్ హ్యాండ్ బ్యాక్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అయితే కరెక్ట్ గా ఉంటుంది సార్ సార్ కి నేను చెప్పేది అర్థమైంది అనుకుంటా కష్టపడకుండా సంపాదించుకోవచ్చు మిస్టర్ కుటుంబరావు మన ఈ వార్డు లో మొత్తం ఐదు వీధులు ఉన్నాయి నూట యాభై మీటర్ల రోడ్డు వేయాలి ఎంత వర్షం వచ్చినా వచ్చే టెన్ ఇయర్స్ వరకు స్ట్రాంగ్ గా ఉండాలి ఇక్కడ యాక్చువల్లీ నలభై రెండు కరెంట్ స్తంభాలు ఉండాలి కానీ ఉన్నవి ఇరవై ఏడు అందులో తొమ్మిది పని చేయట్లేదు ఇక నుండి ఆరు నుండి ఏడు లోపలే చెత్త క్లీన్ చేసేయాలి

మీకు నాకు మన ఏరియా వాళ్ళకి ఓ నాలుగు వేసుకోండి తర్వాత పోలీస్ స్టేషన్ కార్పొరేషన్ కమిషన్ అని ఓ మూడు పెట్టుకోండి మొత్తంగా ఓ పన్నెండు లక్షలు అవుతుంది ఇక స్ట్రీట్ లైట్లు ఒకటి నలభై రెండు రూపాయలు ఎనభై వేసుకోవచ్చు మనం అట్లాగే వారానికి నాలుగు బల్బులు పోయినా అని మనం నొక్కేచానా ఇంకా వైర్లు పోయినాయి అయిపోయినాయి అని చెప్పి సంవత్సరానికి ఎట్లా లేదని నాలుగు లక్షలు నొక్కేచానా ఒక ట్యాంకర్ పదిహేను వందల రూపాయలు కాంట్రాక్టర్ కిచ్చేస్తే రెండు వేల ఐదు వందలు సంపాదించొచ్చు ఈ సెటప్ అంతా కలిపి పన్నెండు లక్షలు వస్తాయి మనం పదిహేను ఈ చేతదంతా మనం డిసైడ్ చేసేదే సార్ ఉన్న చేతని లేదని చెప్పొచ్చు లేని చేతని ఉండదని చెప్పొచ్చు అంతా మనం చెప్పేదే సార్ వీళ్ళలా కాదు నా డిపార్ట్మెంట్ బడ్జెట్ ఇంత అని చెప్పండి సార్ సాలిడ్ గా థర్టీ పర్సెంట్ ఇస్తాం మీకు అయితే మిస్టర్ కుటుంబరావు రోడ్డుకొక ఒక ఐదు లైట్ కు ఒక రెండు మిస్టర్ పురుషోత్తం మీకు ఒక ట్యాంక్ పదిహేను వందలు ఇస్తున్నాను దీని ప్రకారంగా వర్కౌట్ చేయండి ఎక్స్ట్రా ఏమన్నా అయితే అఫీషియల్ గా చూస్తున్నాం చెత్త నువ్వు డిసైడ్ చేసేది నేను డిసైడ్ చేసేది కాదు గవర్నమెంట్ ఎంత అమౌంట్ శాంక్షన్ చేసిందో ఆ అమౌంట్ లోనే పని అయిపోవాలి ఇందులో కమిషన్ కుదరదు ఇంకా మాకేం మిగులుతుందన్న మీరు న్యాయంగా పనిచేస్తే మీ ముగ్గురికి న్యాయంగా లాభం వస్తుంది సార్ కామెడీ చేస్తున్నారా ఏంటిది అంత కొత్తగా మాట్లాడుతున్నాడు ఈ ఏరియాలో పది పదిహేను ఏళ్ళగా మేము గీ లెక్కలోనే చేస్తున్నాం తెలుసా మీకు మాకు మధ్యలో చాలా మంది ఉంటారు వాళ్ళ గనక కోపం వస్తే ఏమైతుందో ఎరుకనా అరే మంచి ఏరియా బాగా సంపాదించుకో టక్క టక్క శాంక్షన్ అయితే నేను చెప్పిందే బడ్జెట్ మీ వల్ల అవుతుందా లేదా చెప్పండి లేదా నేను చూసుకుంటాను ఏమంటారు ఇంకా ఒకే వారంలో నేనేం చేంజ్ అయితే కోరుకుంటున్నాను అది నా కళ్ళక్కన్న అందరి అలా కేక్ పెడుతుండో నా నోట్లో కూడా పెడతారంట పెట్టింది కదన్నా మీరందరూ నా వల్లే కదా గెలిచారు అయితే నేనే తినాలి ఏంటి ఓడిపోయిన వాళ్ళంతా వచ్చారు మిమ్మల్ని వెదవల్లారా నేను ఇచ్చిన డబ్బులు కరెక్ట్ గా డిస్ట్రిబ్యూట్ చేశారా చేసినట్టే అవునన్నా సగం సగం ప్రజలకి అబద్ధం చెప్పేవాడి బలం ఎదుటి వాడికి నిజం తెలియనంత వరకేరా గుణశేఖర్ ఒక్కసారి తెలిసిందనుకో నిన్ను కుక్క కన్నా హీనంగా చూస్తాడు నాకు ఒక పర్మిషన్ కావాలి కార్పొరేటర్ ని మటర్ చేయాల న్యూస్ క్రియేట్ చేసే లేవు నేను చెప్పింది మాత్రమే చేయాలి గుణశేఖర్ యాభై సీట్లు మనం ఓడిపోయాం అందులో తొమ్మిది మంది ఇండిపెండెంట్లు ఆ రాఘవతో మాట్లాడి మన పార్టీలో చైర్మన్ ఏంటవి ఇక్కడ మొత్తం తొమ్మిది వేల ఇరవై ఒక్క ఫ్యామిలీలు ఉన్నాయి ఒక్కొక్కళ్ళకు ఉన్న ప్రాబ్లం కనుక్కొని సాల్వ్ చేయడానికి తొమ్మిది వేల ఇరవై ఒక్క ఫైల్స్ క్రియేట్ చేస్తున్నాడు ఒక్కో ఫ్యామిలీని మీట్ చేసాను అది అసలు పాసిబుల్ అవుతుందా వాళ్ళు ప్రాబ్లమ్స్ చెప్పడం మొదలుపెడితే ఐదు నిమిషాలు ఏంటి ఐదు గంటెలు కూడా సరిపోదు ఏమంటారు టైలర్ గారు ఏమయ్యా ఆ ట్యూషన్ మాస్టర్ని చూసినావా సూపర్గా గెలిచిండు మా మంచిగా చేస్తాడు అనుకుంటా అందరూ ఒకలాంటి వాళ్ళోనే అతను మాత్రం ఏం చేస్తాడు రెండు రోజులు చెప్పే కొన్ని నలుగురిని పాస్ చేయించగానే ఏదో పెద్ద తోపని వాడికి ఓటేసి కార్పొరేటర్ ని చేశారు ఇంతకు ముందున్న కార్పొరేటర్ జూబ్లీస్ లో బంగ్లా కట్టాడు ఈడు కడతాడు ఈ ఏరియాలో ఉన్న ప్రజల ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకోవడానికి చిన్న సర్వే చేస్తున్నాము మీ ఇంట్లో గానీ బయట గానీ ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే చెప్పండి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాము మా ఇంట్లో మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ అవన్నీ మీకు చెప్పాలంటే ఏం కావాలయ్యా మీకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే మాకున్న ప్రాబ్లమే ఇప్పుడు నీలాగా ఇంతకుముందు ముందు ఉన్నోళ్ళు నువ్వు కరెక్ట్ గా ఉండు అన్ని కరెక్ట్ గా ఉంటాయి అయినా వీళ్ళ మధ్య నువ్వు కరెక్ట్ గా ఉంటావు నాకు నమ్మకం లేదు మీరు ఏరియాలో ఏమన్నా మార్చాలనుకుంటున్నారా మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా మీ కుటుంబాన్ని నడిపేంత సంపాదన మీకు వస్తుంది మీ డాగ్ ఈ సమస్యలు అమ్ముకుని ఎట్లనో బతుకుతున్నా నీ రౌడీ రౌడిగా వచ్చేసి మామూలుగా అడగ పడతీరి పోలీసులు జతం అంటే వాళ్ళు ఇలా కంటే ఎక్కువ అడగబడతీరి ఏం చేయాలనో అర్థమైతే ముంజాత నువ్వు దిన్ని మాసాలే బిడ్డానికి సమస్యలు అడగడానికి నువ్వేవడు మా పార్టీ వాళ్ళు నీ మీద మస్సు గుస్సు అవుతున్నారు అలా చేతి ఆయన పట్టించు కాకండి పని లేక గట్లు అరుతుండు మీ కాలు మొత్తం ఏదైనా పని ఉంటే చూపించండి సారు